శ్రీకృష్ణుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? శ్రీకృష్ణ జన్మాష్టమి ఎందుకు జరుపుకుంటారో కూడా మీకు తెలుసా? ఈరోజు కృష్ణ జన్మాష్టమి గురించి తెలుసుకుందాం. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క కృష్ణుడి భక్తుడు ఈ వీడియో తప్పకుండా చూడాలి. రాజా ఉగ్రసేనుడు మధుర నగరానికి రాజు. ఆయనకి ఇద్దరి పిల్లలు. పుత్రుడి పేరు కంసుడు, పుత్రిక పేరు దేవకి. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చాలా ఇష్టము. ఆమెకు చిన్నప్పటినుండి ఏ లోటు రాకుండా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఉగ్రసేనుడు కంసుడిని రాజులాగా చేద్దాం అని అనుకుంటూ ఉంటాడు. కాని కంసుడు మధురానగర ప్రజలను హింసిస్తూ, బ్రాహ్మణులను చంపుతూ ధనాన్ని దోచుకుంటూ ఉండేవాడు. ఇది తెలుసుకున్న ఉగ్రసేనుడు కంసుడితో, నువ్వు మధురాకు రాజులాగా పనికిరావు అని అనడంతో కంసుడు బలవంతంగా తన తండ్రి ఉగ్రసేనుడిని రాజా పదవి నుండి తప్పించి మధురకి రాజు అవుతాడు. అప్పటినుండి మధుర ప్రజలని మరింత హింసించడం మొదలు పెడతాడు. ప్రజలు ఏమి చేయలేక కంసుడు చెప్పినట్లే వినేవాళ్లు. అలా మధురలో ఉన్న ప్రతి ఒక్కరు కంసుడిని అసహించుకుంటూ ఉండేవాళ్లు. కాని ఒక తన ప్రియమైన చెల్లి దేవకి తప్ప. పెళ్లి వయసు రావడంతో యాదవ వంశికుడు అయిన వసుదేవుడితో వివాహం నిశ్చయించి వివాహం చేస్తాడు. చెల్లి అత్తగారి ఇంటికి వెళుతుంటే, చెల్లి నువ్వు నన్ను మరియు ఈ మహల్ని వదిలి వెళుతుంటే నాకు ఎంతో బాధగా ఉంది, చెల్లి పదా మీ అత్తగారి ఇంటివరకు నేను కూడా వచ్చి వదిలి వస్తాను అని మహల్ బయటికి వచ్చి నడుస్తుండగా ఒక్కసారిగా ఆకాశమంతా మబ్బులతో నిండిపోయి ఆకాశం నుండి ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఒక గొంతు వినబడుతుంది. అదే ఆకాశవాణి, కంసా, ఎందుకు నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావు? నువ్వు ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు సంతోషంగా నీ చెల్లికి పెళ్లి చేశావు. కాని నీ చెల్లికి పుట్టబోయే 8వ సంతానమే నీ చావుకి కారణం అవుతుంది. జాగ్రత్త కంసా, జాగ్రత్త అని ఆకాశవాణి చెబుతుంది. హంసుడు ఆశ్చర్యపోతాడు. నా చెల్లి సంతానం నా ప్రాణం తీస్తుందా? ఇదెక్కడి న్యాయమని బాధతో దేవకి వైపు చూస్తాడు. దేవకి నవ్వుతూ, అన్నా ఇవన్నీ పట్టించుకోకు, నా సంతానం నీ ప్రాణం తీయడమేంటి అన్నా అని అంటుంది. కాని కంసుడికి మాత్రం ప్రాణభయం మొదలవుతుంది. ఏమో నువ్వు కూడా ఈ ప్రజలందరిలాగా నా చావు కోరుకుంటున్నావేమో, నీ కోరికని నీ బిడ్డ ద్వారా పొందాలి అనుకుంటున్నావేమో, ఎవరికీ తెలుసు, అందుకే నిన్ను కూడా ఇప్పుడే చంపేస్తే ఇక నన్ను ఎవ్వరూ చంపలేరు అని కోపంతో తన చెల్లిని జుట్టు పట్టుకుని చంపబోతుండగా దేవకి భర్త వసుదేవుడు హంసుడిని అడ్డుకుని కంసుడు కాళ్లమీద పడి, బావా దయచేసి నా భార్యని చంపకు, నీకు మా సంతానంతో కదా ఇబ్బందిమా, మాకు సంతానం కలగగానే ఆ సంతానం నీకే ఇస్తాము, నువ్వు వాళ్లని ఏమైనా చేసుకో, దయచేసి దేవకిని మాత్రం వదిలేయ్ అని వేడుకుంటాడు. కంసుడు కూడా ఆలోచించి, ఇది కూడా నిజమే కదా అని, సరే మీకు సంతానం కలుగగానే మొదటిగా నా దగ్గరికి తీసుకుని రావాలి అని మాట తీసుకుని, భటులారా వీళ్ల ఇద్దరికి సంఖ్యలు వేసి మన కారాగారంలో బంధించండి, ప్రతి నిమిషం వీళ్లని కాపలాగా మీరు అందరూ ఉండాలి అని ఆజ్ఞాపిస్తాడు. భటులు వీళ్లని లాక్కొని వెళ్లి కారాగారంలో పడవేస్తారు.
ఆ కారాగారం చాలా భయంకరంగా ఉంటుంది. కారాగారం మొత్తం చిమ్మ చీకటితో నిండిపోయి ఉంటుంది. దేవకి ఏడుస్తూ, ప్రభు నన్ను క్షమించండి, నన్ను పెళ్లి చేసుకుని నావలనే మీరు ఇప్పుడు కారాగారంలో ఉన్నారు అని ఏడుస్తుంది. కాని వసుదేవుడు మాత్రం ఏడవకు దేవకి ఏడవకు, ఆ పైవాడు ఎందుకు ఇలా చేశాడో మనకు తెలియదు కదా అని అంటాడు. అలా కొన్ని నెలల తర్వాత దేవకి గర్భవతి అవుతుంది. ఆమెకు సంతోషం కన్నా బాధే ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆమెకి ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ పిల్లవాడి ఏడుపులు విని భటులు అందరూ కంసుడి దగ్గరికి వెళ్లి రాజావారు దేవకీకి కొడుకు జన్మించాడు అని చెబుతారు. మాట ఇచ్చినట్లే వసుదేవుడు ఏడుస్తూ బిడ్డని తీసుకుని కంసుడి దగ్గరికి వస్తాడు. కంసుడు ఆ బిడ్డను చూసి ఎంతో ఆనందపడతాడు. మనసు లోపల నా చెల్లికి పుట్టిన బిడ్డ అని సంతోషంగా ఉన్నా కూడా బయటమాత్రం నా చెల్లి సంతానం నన్ను చంపుతుంది అని కోపముతో ఉంటాడు. వసుదేవుడు మిమ్మల్ని 8వ సంతానం కదా బావా చంపేది, ఇప్పుడు ఆ అమాయకులను చంపడం వలన లాభమేముంటుంది అని అనగా ఇది కూడా నిజమే కదా అని పో ఇక్కడి నుండి వీడిని తీసుకుని పో అని వదిలేస్తాడు. ఇదంతా నారదుడు చూసి, అమ్మో ఇప్పుడు కంసుడు ఇలా 7 మందిని వదిలేస్తే ఇతనికి పిల్లలమీద ప్రేమ ఎక్కువైపోయి 8వ సంతానాన్ని కూడా వదిలేస్తాడు. అప్పుడు విష్ణువు అనుకున్నది జరగదు అని ఒక ఉపాయం వేసి ఒక కమల పువ్వుని పట్టుకుని కంసుడు దగ్గరికి వెళ్తాడు. కంస, ఈ పువ్వు తీసుకో, ఈ కమలంలో మొదటి రేఖ ఏది చివరి రేఖ ఏది అని అడుగుతాడు. కంసుడు ఆ కమలం వైపు చూస్తూ ఏది చూసినా మొదటి రేఖలాగానే ఉందే అని సమాధానం చెప్తాడు. ఇప్పుడు అర్థమైంది కదా కంస, ఆకాశవాణి ఎలా చెప్పిందో ఏమో ఈ కమలంలాగే నీ ప్రాణం మొదటి సంతానం తీస్తుందో లేక 8వ సంతానం తీస్తుందో ఎవరికి తెలుసు కంస, ఆలోచించు, బాగా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోతాడు. కంసుడు ఆశ్చర్యపోయి ఆలోచనలో పడి ఇది కూడా నిజమే అనుకుని కోపంతో ఆ కమ్ముల పువ్వుని నలిపేసి కారాగారంలోకి వెళ్తాడు. వసుదేవుడి చేతుల్లో ఉన్న బిడ్డని తీసుకుని పైకి ఎత్తి గట్టిగా నేలకు వేసి కొడతాడు. అంతే, ఒక్క దెబ్బకి పసిపిల్లవాడు చనిపోతాడు. అలా పుట్టిన 7 బిడ్డలని నేలకు కొట్టి చంపుతాడు. చివరిగా దేవకి 8వసారి గర్భవతి అవుతుంది. ఈ వార్త కంసుడు వినగానే భయంతో ఆ రోజు నుండి అసలు నిద్రపోలేదు. అలా కొన్ని నెలలు గడుస్తాయి. శ్రావణమాసం అష్టమి తిథి రోజున ఒక భయంకరమైన తుఫాను మొదలవుతుంది. ఆగకుండా ఆ రోజు వర్షం పడుతూనే ఉంటుంది. దేవకికి ఈరోజు నాకు బిడ్డ జన్మిస్తాడు అని అర్థమైపోతుంది. దేవకి వసుదేవులిద్దరూ విష్ణుదేవా నువ్వు మా బిడ్డను కాపాడాలి అయ్యా అని వేడుకుంటారు. అప్పుడు కారాగారంలో ఒక దివ్యమైన వెలుగు వచ్చి ఆ వెలుగులో విష్ణువు అక్కడికి ప్రత్యక్షమవుతాడు. మీరు ఏమి కంగారు పడకండి, స్వయంగా నేనే మీ బిడ్డగా జన్మించి ఈ కంసుడిని హతమారుస్తాను అని మాట ఇచ్చి, ఓ వసుదేవా నువ్వు నన్ను గోకులానికి తీసుకునిపోయి నీ స్నేహితుడు నందుడికి కూడా ఈరోజే ఒక బిడ్డ పుడతారు, ఆ బిడ్డని ఇక్కడికి తెచ్చి నన్ను అక్కడ పెట్టు అని చెప్పి వీళ్లద్దరిని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా కొంత సమయానికి దేవకికి బిడ్డ జన్మిస్తాడు. ఆ పిల్లవాడు ఎంతో అందంగా ఉంటాడు. నీలిరంగుతో అచ్చం విష్ణువులాగా ఉంటాడు. అందరి పిల్లలలాగా కాకుండా ఆ బిడ్డ అస్సలు ఏడవకుండా ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆలస్యం చేయకూడదు, ఈ బిడ్డని గోకులానికి తీసుకుని వెళ్ళాలి అని వసుదేవుడు అనుకుంటాడు. వెంటనే ఆ కారాగారంలో ఉన్న తలుపులు దానంతటా అదే తెరుచుకుంటుంది. అక్కడ ఉన్న సైనికులు అందరూ కళ్ళు తిరిగ మైకంలో పడిపోతారు. అలాగే ఎన్నో రోజుల నుండి నిద్రపోకుండా ఉన్న కంచుడు కూడా అతి నిద్రలో నిద్రపోతాడు. దేవకి చేతుల్లో నుండి ఆ బిడ్డను తీసుకుని ఒక బుట్టలో పెట్టి సైనికులు పడిపోయిన మార్గంలోనే నడుచుకుంటూ కారాగారం బయటికి వస్తాడు. వర్షం ఆగకుండా కుండపోతులాగా వర్షం పడుతూనే ఉంటుంది. ఉరుములు మెరుపులతో ఎక్కడ ప్రళయం వస్తుందో అన్నంత భయంకరంగా వర్షం పడుతుంది. వసుదేవుడు కృష్ణుడు ఉన్న ఆ బుట్టను పట్టుకుని గోకులం వైపు వెళతాడు. గోకులానికి వెళ్ళాలి అంటే సముద్రం దాటుకొని వెళ్ళాలి. ఆ సముద్రం చూస్తే అలలతో పొంగుతూ ఉంటుంది. అప్పుడు వసుదేవుడు విష్ణువు నామం జపిస్తూ కృష్ణుడు ఉన్న బుట్టని తలమీద పెట్టుకుని సముద్రమీద నడుచుకుంటూ వెళ్తాడు. వర్షం కృష్ణుడిమీద పడుతుండడం చూసిన వాసుకి సర్పం అక్కడికి వచ్చి తన పడగను విప్పి ఒక గొడుగులాగా వెనకాలే వస్తూ ఉంటుంది. సముద్రం ఎలాగైనా ఒక్కసారైనా కృష్ణుడి పాదాలను తాకాలి అని ఉప్పొంగుతూ ఉంటుంది. అలా వసుదేవుడి ముఖం వరకు నీళ్లు వచ్చేస్తాయి. ఒక్కసారి సముద్రం కృష్ణుడి పాదాలను కూడా తాకుతుంది. తాకిన వెంటనే సముద్రం రెండు భాగాలుగా విడిపోయి వసుదేవుడికి మార్గం ఇస్తుంది. వసుదేవుడు కృష్ణుడిని పుట్టలో పెట్టుకుని అలా సముద్రాన్ని దాటేసి గోకులానికి వెళ్లి నందుడి ఇంటికి వెళతాడు. నందుడి భార్య యశోదాదేవికి ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. నందుడు ఆనందంగా బయట కూర్చుని ఉంటాడు. వసుదేవుడిని చూడగానే నందుడు లోపలికి తీసుకుని వెళ్లి మొత్తం విషయము తెలుసుకుంటాడు. వసుదేవుడు ఇలా చెబుతాడు, ఈ బిడ్డ విష్ణు స్వరూపం, నువ్వు ఈ బిడ్డని జాగ్రత్తగా పెంచాలి. నందా ఈ బిడ్డనే ఆ కంసుడిని హతమారుస్తాడు అని చెబుతాడు. నందుడు కృష్ణుడిని పడుకుని ఉన్న యశోదాదేవి పక్కన పెట్టి ఆడబిడ్డని వసుదేవుడికి ఇస్తాడు. వసుదేవుడు ఆ ఆడపిల్లని తీసుకుని మళ్లీ కారాగారానికి వెళ్ళిపోతాడు. వెంటనే ఆ కారాగారం తలుపులు మూసుకుని భటులు కూడా నిద్ర నుండి లేస్తారు. పిల్ల ఏడుపులు విన్న ఆ భటులు పరిగెత్తుకుంటూ వెళ్లి కంసుడిని చెప్పగా కంసుడు పరిగెత్తుకుంటూ కారాగారానికి వస్తాడు. ఎక్కడ ఎక్కడ ఆ బిడ్డ అని దేవకిని అడగగా, అన్నా నాకు పుట్టింది ఒక ఆడపిల్ల, దయచేసి ప్రాణభిక్ష పెట్టు అని ఎంత వేడుకున్నా కూడా కంసుడు వినకుండా ఆడపిల్లని తీసుకుని గట్టిగట్టిగా నవ్వుతూ, ఈ ఆడపిల్ల నా ప్రాణం తీస్తుందా అని నేలమీదకి గట్టిగా విసురుతాడు. కాని ఆ బిడ్డ కింద పడకుండా గాలిలోనే ఉంటుంది. ఆ బిడ్డ నుండి దివ్యమైన వెలుగు వచ్చి ఆ బిడ్డ దుర్గాదేవి లాగా మారిపోతుంది. ఓరికంస, చిన్న పిల్లలు అని కూడా చూడకుండా 7 మంది పసికందులను అన్యాయంగా చంపేశావు. ఇప్పుడు కూడా ఒక ఆడపిల్లను చంపబోయావు. నిన్ను చంపే అతను ఎప్పుడో పుట్టేశాడురా.
గోకులంలో ఉన్నాడు. నువ్వు అతన్ని ఏమి చేయలేవురా, అతని చేతుల్లోనే నీ చావు రాసిపెట్టిందిరా అని దుర్గాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది వినగానే కంసుడు భయంతో వణికిపోతాడు. ఇక కంసుడికి ఏం చేయాలో అర్థమవ్వదు. ఎలాగైనా అతన్ని హతమార్చాలి అని నిర్ణయించుకుంటాడు. కంసుడు కృష్ణుడిని చంపడానికి శక్తివంతమైన రాక్షసుల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇలా జన్మిస్తాడు మన శ్రీకృష్ణుడు. కృష్ణుడు జన్మించిన ఈ రోజుని ఇప్పుడు మనం శ్రీకృష్ణ జన్మాష్టమిలాగా పిలుచుకుంటాం. ఈ రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో వెన్న తయారుచేసి కృష్ణుడికి అర్పిస్తారు. ఈరోజు కృష్ణుడికి మనం పూజలు చేసి ప్రేమతో వెన్న పెడితే ఆయనే స్వయంగా మన ఇంటికి వచ్చి ఆయనకు ఇష్టమైన వెన్న తిని మనల్ని దీవించి మనం కోరిన కోరికలని తీరుస్తాడు అని అంటారు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ మా MV production channel తరపున శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడు అంటే మీకు ఇష్టముంటే జై Shri Krishna అని కామెంట్ చేసి ప్రతి ఒక్క వీడియో ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.